ఇండస్ట్రీలో ఇక నీ పని అయిపోయింది ప్రభాస్ అంటూ కల్కి ట్రైలర్ చూసి మాస్ మహారాజా రవితేజ గారు సంచలనమైన వ్యాఖ్యలు. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన తాజా చిత్రం కల్కి two eight nine eight A D. ఈ చిత్రాన్ని నాగార్జున డైరెక్షన్లో తెరకెక్కించారు. ఈ సినిమాను వైజయంతి మూవీస్ భారీ బడ్జెట్తో నిర్మించారు. ఈ చిత్రంలో దీపికా పదుకొనే, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దిశా పటాని లాంటి సూపర్ స్టార్లు నటిస్తూ ఉన్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన గ్లింప్స్, బుజ్జి టీజర్ ఈ సినిమాపై భారీ అంచనాలు పెంచేశాయి. ఇటీవల భారీ స్థాయిలో ఈవెంట్ నిర్వహించిన మేకర్స్ బుజ్జిని ఫ్యాన్స్కు పరిచయం చేశారు. అయితే ఈ మూవీ ట్రైలర్ కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడా అని రెబల్ స్టార్ ప్రభాస్ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్న కల్కి two eight nine eight A D trailer రానే వచ్చేసింది. ఇక మొత్తానికైతే ఈ ట్రైలర్ వచ్చేసిందని తెలుసుకున్నటువంటి మాస్ మహారాజా రవితేజ గారు వెంటనే ఈ యొక్క ట్రైలర్ని వీక్షించారట. వీక్షించడం మాత్రమే కాకుండా ఆయన ఈ ట్రైలర్ గురించి మాట్లాడుతూ, ఇక ఇండస్ట్రీ వర్గాల్లో రెబల్ స్టార్ ప్రభాస్ అంటే ఒక మార్క్ అని మరొకసారి తేలిపోయింది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభాస్ని మించిన ధీటుడు ఇంకెవ్వరు కూడా లేరని మరొకసారి అందరికీ అర్థమైపోయింది. ఈ యొక్క ట్రైలర్ చూస్తేనే ఇలాంటి విధ్వంసం మరెప్పుడు కూడా కని విని ఎరగని రీతిలో ఉంది అంటూ అందరి గుండెల్లో అలా ముద్ర పడిపోయింది అంటూ, ఇక ఇంకెప్పుడు కూడా రెబల్ స్టార్ ప్రభాస్ని మించినోడు ఇండస్ట్రీ వర్గానికి రాడు అని నా అభిప్రాయం అంటూ మాస్ మహారాజా రవితేజ గారు కల్కి ట్రైలర్ని చూసి కీలకమైన వ్యాఖ్యలు చేశారట.